అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ పురాణాల ప్రకారం ప్రతి పౌర్ణమికి అమావాస్యకి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఈ తిథులను ఎంతో ప్రత్యేకమైన సమయాలు కలిగిన వాటిగా కూడా పరిగణిస్తారు. ప్రతినెల అమావాస్య కృష్ణపక్షం చతుర్థి తిథి తెల్లవారి రోజు వస్తుంది. మత విశ్వాసాల ప్రకారం ఈ అమావాస్య రోజున గంగా స్నానాలను ఆచరించి శ్రీమహావిష్ణువుని పూజించడం వల్ల విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయని భావిస్తారు. అలాగే తల్లి లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆర్థిక లాభాలు కూడా కలుగుతాయని సాంప్రదాయంగా వస్తున్న ఒక నమ్మకం. అందుకే చాలామంది ఈరోజు నదీ స్నానాలను ఆచరించి సాయంత్రం పూట లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. అలాగే కొంతమంది అయితే పూర్వీకుల అనుగ్రహం కోసం అమావాస్య తిథి సమయాల్లోనే పిండ ప్రదానం చేసి తర్పణం సమర్పిస్తారు. ఇలా చేయడం వల్ల పితృ దోషాలు, ఇతర సమస్యల నుంచి కూడా విముక్తి లభిస్తుందని ఒక నమ్మకం. ఇదిలా ఉంటే కార్తీక మాసంలో వచ్చే అమావాస్యకు మరెంతో ప్రాముఖ్యత ఉంటుందని వేద పండితులు చెబుతున్నారు. హిందూ సాంప్రదాయం ప్రకారం కార్తీకమాసంలో వచ్చే అమావాస్య ఎంతో ప్రత్యేకతను కలిగి ఉంటుంది. ఈ సంవత్సరం డిసెంబర్ ఒకటో తేదీన ఈ అమావాస్య వచ్చింది. అయితే డిసెంబర్ మొదటి రోజు ఈ అమావాస్య రావడం మతపరంగా విశేషమైన ప్రయోజనాన్ని కలిగి ఉంటుండట. కార్తీక అమావాస్య రోజున హిందూ సాంప్రదాయం ప్రకారం కొన్ని పరిహారాలు చేయడం వల్ల ఆర్థిక సంక్షోభం నుంచి విముక్తి కలుగుతుందట. దీనికి తోడు ధనలక్ష్మి అనుగ్రహం కూడా లభించి ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయట. అలాగే ఆరోగ్యపరంగా కూడా అద్భుతమైన ప్రయోజనాలు కలిగే అవకాశాలున్నాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. తెలుగు పంచాంగం ప్రకారం ఈ ఏడాది కార్తీక అమావాస్య కృష్ణపక్షం అమావాస్య తిథి నవంబర్ ముప్పైవ తేదీన వచ్చింది. అయితే ఈ అమావాస్య నవంబర్ ముప్పైవ తేదీ ఉదయం పది గంటల నుంచి ఆరంభమవుతుంది. ఆ తర్వాత ఆ మరుసటి రోజు డిసెంబర్ ఒకటవ తేదీ ఉదయం పదకొండు గంటలకు పూర్తవుతుంది. వేద జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలిపిన వివరాల ప్రకారం ఈ అమావాస్యను నవంబర్ ముప్పైవ తేదీ జరుపుకోకుండా డిసెంబర్ ఒకటవ తేదీ జరుపుకోవడం ఎంతో శుభప్రదమని వారంటున్నారు. అలాగే లక్ష్మీదేవిని పూజించేవారు ఈ డిసెంబర్ ఒకటో తేదీనే పూజించడం చాలా శుభప్రదమని నిపుణులు తెలుపుతున్నారు. కార్తీక అమావాస్య రోజు ఉదయాన్నే నిద్రలేచి నదీ స్నానాన్ని ఆచరించి దేవాలయాన్ని సందర్శించాల్సి ఉంటుంది. ఆ తర్వాత లక్ష్మీదేవి పూజలో పాల్గొనాల్సి ఉంటుంది. అయితే ఈ పూజలో భాగంగా కొన్ని పరిహారాలు చేయడం వల్ల జీవితంలో ఉన్నత స్థానాన్ని ఎదుగుతారు. ముఖ్యంగా కార్తీక అమావాస్య రోజున లక్ష్మీదేవికి సంబంధించిన నూట ఎనిమిది నామాలు పాటించడం వల్ల అద్భుతమైన లాభాలు కలుగుతాయి. అంతేకాకుండా కోరుకున్న కోరికలు కూడా సులభంగా నెరవేరుతాయని జ్యోతిష్య శాస్త్ర నిధులు చెబుతున్నారు. ఇక డబ్బు పరంగా వస్తున్న ఎలాంటి సమస్యలైనా ఈ సమయంలో తొలగిపోతాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.